విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజినీరింగ్ కళాశాల మైదానం చారిత్రక ఘట్టానికి వేదికగా నిలిచింది. యోగాంధ్రలో భాగంగా 25 వేల మంది గిరిజన విద్యార్థులతో రాష్ట్ర ప్రభుత్వం గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డుకు ప్రయత్నం చేసింది. గిరిజన విద్యార్థులు 108 నిమిషాల పాటు 108 సూర్యనమస్కారాలు చేసి చరిత్ర సృష్టించారు.
విశాఖలోని ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో 25,000 మంది గిరిజన విద్యార్థులతో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. 25,000 మంది గిరిజన విద్యార్థులతో 108 నిమిషాల పాటు 108 సూర్యనమస్కారాలు చేయించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర ఆయుష్ మంత్రి ప్రతాప్రావు జాదవ్, మంత్రులు లోకేష్, సంధ్యారాణి, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. యోగా గురువు విద్యార్థులతో ఆసనాలు వేయించారు. విద్యార్థులు ఉత్సాహంగా యోగాసనాలు వేశారు.
చేతులు చాచండి. 1, say loudly 2, 1, 2.
ఒకేసారి 25,000 మంది గిరిజన విద్యార్థులు ఆసనాలు వేయడంపై కేంద్ర మంత్రి ప్రతాప్రావు జాదవ్ హర్షం వ్యక్తం చేశారు. యోగా సాధనతో విద్యార్థులు శారీరకంగా బలంగా ఉంటారని తెలిపారు.
और आज यहाँ पर वर्ल्ड रिकॉर्ड स्थापित करने के लिए उपस्थित हुए सभी हमारे ट्राइबल एरिया के सभी हमारे विद्यार्थीगण की एक साथ 25,000 जो हमारे पहाड़ों में जंगलों में रहने वाले जो हमारे बालक है कि उन्होंने एक वर्ल्ड रिकॉर्ड यहाँ पर स्थापित किया। 12 Surya Namaskar 15 मिनट के भीतर करके आपने भी गिनीज बुक वर्ल्ड रिकॉर्ड यहाँ पर स्थापित किया है। और मुझे खुशी इस बात की है कि ये जो बालक, ये जो हमारे विद्यार्थीगण यहाँ पर देखे, ये सभी पहाड़ों में जंगलों में रहने वाले, पूरी दुनिया में हमारे भारत देश का भी गौरव आप सभी के इस कार्य से बढ़ा है। जय हिंद।
యోగా సాధనతో మనలో క్రమశిక్షణ, పట్టుదల పెరుగుతుందని మంత్రి నారా లోకేష్ అన్నారు. గిన్నిస్ రికార్డు సృష్టించేలా 108 నిమిషాల్లో 108 సూర్యనమస్కారాలు చేసిన 25,000 మంది విద్యార్థులను ఆయన అభినందించారు.
ఈరోజు మనందరం గర్వపడాల్సిన రోజు. యావత్ భారతదేశం కాదు, ప్రపంచం మొత్తం వైజాగ్ వైపు చూసిన రోజు. ఇదొక వరల్డ్ రికార్డ్ రేపు ప్రకటిస్తారు.
యోగా అనేది కేవలం ఆసనాలు కాదు, ఒక వే ఆఫ్ లైఫ్. నేను కూడా మీ వయసులో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నా చేత యోగా చేయించేవారు. జూన్ 21 తర్వాత అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో వారానికి ఒకరోజు కంపల్సరీ యోగా చేయాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంటాం జరిగింది.
ప్రపంచం మొత్తం విశాఖ వైపు చూసిందన్న మంత్రి సంధ్యారాణి విద్యార్థులు చాలా బాగా యోగాసనాలు చేశారని అభినందించారు.
మనం ఏంటి అనేది ప్రపంచం మొత్తం ఈరోజు చూసింది. పిల్లలు చాలా కష్టపడి చేశారు, బాగా చేశారు కాబట్టి, బ్రహ్మాండంగా చేశారు కాబట్టి, అద్భుతంగా చేశారు కాబట్టి మన పిల్లలందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అందరూ చాలా బాగా చేశారు.
ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, యోగా వల్ల ఆరోగ్యంగా ఉంటామని విద్యార్థులు తెలిపారు. యోగాను జీవితంలో భాగం చేసుకుని రోజూ సాధన చేస్తామన్నారు.
నేను హుకుంపేట గ్రామం నుంచి వచ్చాను. పతంజలి సార్ ఎప్పుడంటే మా స్కూల్కి వచ్చి చేయించారు, అప్పటి నుంచి మాకు తృప్తిగా ఉంది. ఈరోజు సూర్యనమస్కారాలు చేసాం సార్. దీనివలన మాకు ఎంత హాయిగా ఉంది.
నేను పాడేరు నుంచి వచ్చాను. మా టీచర్స్ బాగా సపోర్ట్ చేశారు మాకు. సూర్యనమస్కారాలు 108 చాలా హ్యాపీ అనిపించింది.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చేయడం వల్ల మాకు హెల్త్ బాగుంటుంది. టీచర్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. మేము కష్టపడడం దానివల్ల చాలా సపోర్ట్ చేశారు. పతంజలి శ్రీనివాస్ సార్ కూడా మాకు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. మళ్ళీ యోగా వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి మాకు.
మా పీటీ సార్ రోజు మాకు క్రమశిక్షణతో నేర్పిస్తారు. దాన్ని బట్టి ఇంత చక్కగా చేసాము, రికార్డు కొట్టడం చాలా సంతోషంగా ఉంది. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గురువులకి, ఆ రాష్ట్ర సీఎంకి, చంద్రబాబు గారికి ధన్యవాదాలు.
మాకు ఈ యోగా వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనివల్ల ఏకాగ్రత పెరుగుతుంది. యోగా చేయడం వల్ల మైండ్ చాలా ఫ్రెష్గా ఉంది, బాడీ అంతా ఫ్రీగానే ఉంది.